వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల పదిహేనవ తారీఖు కుజగ్రహం యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. కుజుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పటికే కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్రగ్రహాల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. పద్నాలుగవ తారీఖు నాడే రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, శనేశ్వరుడు, శుక్రుడు. కుజుడు శుక్రుడితో కలవడం, అలాగే కుజుడు శనేశ్వరుడితో కలవడం, రెండిట్లోకి ఏమిటి ప్రాధాన్యత అంటే శనితో కలిపి ఉన్నటువంటి కుజుడికి ఇంపాక్ట్ చాలా ఎక్కువ. అందులోనూ మార్చి పదిహేనవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కూడా శని కుజులు కలిపి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి లేదా రెండు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి ఈ శని కుజుల యొక్క యుతి అనేటువంటిది, యుతి అనగా కలిసి ఉండడం, ఇది దేశ, రాష్ట్ర లేదా ద్వాదశ రాసుల మీద, వాతావరణం మీద, అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి వ్యవహారాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మార్చి పదిహేను దగ్గర నుండి ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కలిసి ప్రయాణం చేసేటువంటి, అనగా ఒకే రాశిలో సంచరించేటువంటి శనికుజులు ఏప్రిల్ ఆరవ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు నాడు దాదాపుగా ఇద్దరు ఒకే డిగ్రీల మీద, మూడు వందల ఇరవై డిగ్రీల మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఇది అత్యంత ఆలోచించదగ్గటువంటి యుతి. ఈ శనికుజులు కలిసి ఉండడం వల్ల భూపరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అగ్నికి సంబంధించినటువంటి, విద్యుత్తుకి సంబంధించినటువంటి సంక్షోభాలు మొదలుకొని విపత్తుల వరకు కూడా చాలా రకాలుగా ఇది దేశ కాలమానాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే పరిపాలించేటువంటి వ్యక్తుల మీద కానివ్వండి, లేదా ఈ ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు, సెక్యూరిటీ సిస్టమ్స్, లేదా ఈ మిసైల్స్, ఆయుధ కర్మాగారాలు, లేదా ఈ క్షిపణులు, లేదా మరి ఏ ఇతరత్ర పేలుడు సామాగ్రి, లేదా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు, ఇలా ఏదైనా సరే ఈ కుజశనుల యొక్క యుతి వల్ల జరగచ్చు. కాబట్టి దేశ కాలమానాల మీద ఉన్న ప్రభావం గురించి మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతానికి ఇది ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి గ్రహస్థితిగా చెప్పవచ్చును.
కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో శనికుజుల యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. దాదాపుగా ఈ మార్చి పదిహేనవ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ ఇరవై మూడు వరకు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఏప్రిల్ పద్నా ఏప్రిల్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ తారీఖుల్లో అయితే మరీ జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఎందుకు? నానా కార్య విరోధస్య వ్యాధిపీడా ధనక్షయం అన్నది శాస్త్రం. అలాగే ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం స్థాననాశం రుణచ్ఛేద అన్నారు శాస్త్రం. ఈ శనికుజులిద్దరూ కూడా కలవడం, అది కూడా అష్టమం అనగా సౌభాగ్యము, అలాగే ఆరోగ్యము, ఆయుర్దాయము వీటికి సంబంధించినటువంటి స్థానం అవుతూ ఉండడం, అందులో ఈ శనికుజులు ఆకస్మికమైనటువంటి ప్రమాదాలను కలిగింపజేసేటువంటి గ్రహాలు అవ్వడం వల్ల ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ మార్చి పదిహేను నుండి ఏప్రిల్ ఇరవై మూడు వరకు కూడా తీసుకునేటువంటి ప్రతి నిర్ణయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కోపం ఎక్కువగా ఉంటుంది, అసహనం ఉంటుంది, లోన్లీనెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రత్యేకించి ప్రతి చిన్న పనిని మీరే చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఏ పని కూడా ముందుకు సాగకుండా అన్ని రకాలుగాను ఈ గ్రహస్థితి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే ఇంకొక మంచి విషయం ఏంటి అంటే, ఈ శనికుజుల యొక్క యుతి దాటిపోయిన తర్వాత అత్యంత ఆనందదాయకమైనటువంటి సమయాన్ని అనుభవించేటువంటి రాశి కర్కాటక రాశి. ఉన్నటువంటి చీడపీడలన్నీ కూడా ఈ అష్టమ స్థానంలో ఉండేటువంటి యుతితోటి పోతుంది. పోయి లాభస్థానంలో గురుని యొక్క సంచారం అనేటువంటిది ప్రారంభమై అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలని ఆ గురుడు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ అష్టమంలో ఉన్నటువంటి శనికుజుల యొక్క యుతి గనక మీకు తొలగిపోతే చాలా ఆనందదాయకమైనటువంటి సమయాన్ని అనుభవిస్తారు. కాబట్టి ఈ పదిహేను నుండి ఏప్రిల్ ఇరవై మూడు వరకు కొంత జాగ్రత్తగా ఉండడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. అయితే దీని నుండి ఎలా బయటపడాలండి? ఆరోగ్య సమస్యలు అంటున్నారు, ఆర్థిక ఇబ్బందులు అంటున్నారు, మానసిక సమస్యలు అంటున్నారు, లేదా ఇంకో రకమైనటువంటి సమస్యలు అంటున్నారు కదా అని అంటే, ప్రతి మంగళవారం నాడు, ప్రతి శనివారం నాడు కూడా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, దీపారాధన చెయ్యండి. వీలున్నంత వరకు మంగళవారం మంగళవారం కందిపప్పు దానం చెయ్యండి. అలాగే శనివారం ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి దీపారాధన చెయ్యండి. ఈ మాదిరిగా చేస్తూ ఉండడం వల్ల ఈ శనికుజుల యొక్క యుతి నుండి బయటపడతారు, ఆ దోషం నుండి బయటపడతారు, ఆరోగ్యం అభివృద్ధి చెందుతుంది.